ఫైనల్గా నేను రెండు విషయాలు చెప్పి ముగిస్తాను సార్. ఫస్ట్ విషయం ఏంటంటే, మనం ఇబ్బందుల్లో ఉన్నామా, కష్టాల్లో ఉన్నామా, బాధల్లో ఉన్నామా, నష్టాల్లో ఉన్నామా, చాలా భయాలతో జీవిస్తున్నామా, ఆందోళనలో ఉన్నామా, ఒత్తిడిలో ఉన్నామా, కోపంలో ఉన్నామా, అసూయలో ఉన్నామా, ఈ తెలిసి తెలియని గందరగోళంలో జీవిస్తున్నామా అన్నప్పుడు వెంటనే నీకు అర్థం కావాల్సింది ఏంటంటే, నీవు శరీరము, మనస్సు, ఆత్మ అనేటువంటి వాటి యొక్క జ్ఞానం నీకు తెలియదు. తెలియదు కాబట్టి నువ్వు ఈ విధంగా ఉన్నావు. నీకు తెలియాలంటే ఏం చేయాలి? You can heal your life. మీ జీవితం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ చేతుల్లో అన్న పుస్తకం చదవాలి.
పుస్తకం
రెండు, పత్రిజీ రాసినటువంటి అరవై పుస్తకాలు, చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ చదవాలి. మహాభారతం చూడాలి. ఎవరైనా సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారనుకో, మహాభారతం చూస్తే పొరపాటున కూడా సూసైడ్ చేసుకోరు,
జీవితంలో ఇంకా అటువైపు వెళ్ళరు, అద్భుతంగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు.
అటువైపు వెళ్ళరు. కాబట్టి ఎవరైనా నిజంగా ఇబ్బందుల్లో ఉన్నాం, మేము కష్టాల్లో ఉన్నాము, మాకు చావే దిక్కు అనేటువంటి వాళ్ళు ఇమీడియట్గా మహాభారతం చూడమని చెప్తారు.
సో ప్రతి తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలతో సహా మహాభారతం చూడాలి.
Hundred percent
ఇవన్నీ కలగలిపి డివిఎం యూట్యూబ్ ఛానల్లో వస్తాయి కదా, గ్లోబల్ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళకు కావాల్సిన అన్నీ అందించబడుతున్నాయి కదా.
D V M global YouTube ఛానల్లో వస్తాయి. ఎస్,
అంటే suicide is the permanent solution for a temporary problem.
temporary problem. Yes,
Temporary ప్రాబ్లంకు permanent solution తీసుకోవద్దు అని ఇవి చెప్పడానికే డివిఎం గ్లోబల్ యూట్యూబ్ ఛానల్ ఆవిర్భవించింది అంటారు.
yeah, yes, ఎస్. సో మీకు ఫస్ట్లో ఇది అండర్లైన్ చేయండి, తర్వాత మాట్లాడదామని చెప్పాను.
పిల్లవాడి చేతిలో
ఓకే, సో ఇక్కడ ఈ క్వాలిటీస్ ఉన్నాయంటే అర్థం ఈ పుస్తకాలు ఇవన్నీ చదవాలి.
రైట్
రెండవది ఏంటంటే, మనిషి ఆనందంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు, చక్కగా జీవిస్తున్నాడు, తన ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నాడో ఆ లక్ష్యం మీద వెళ్తున్నాడు అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి శరీరం విలువ, మనస్సు విలువ, ఆత్మ యొక్క విలువ తెలుసు.
ఆత్మీయంగా తెలుసు. ఎస్
ఈ కేటగిరీ పీపుల్ని మనం ఏమంటామంటే వెల కట్టలేని కొన్ని కోట్ల కోహినూరు వజ్రాల విలువ కలిగిన వ్యక్తులు వీళ్ళు.
వా
ఆ వ్యక్తిలో కొంతమంది పేర్లు మనం చెప్పుకుంటే ఒక వీర బ్రహ్మేంద్ర స్వామి, ఒక యోగి వేమన, ఒక లోప్సాంగ్ రాంపా, ఒక భగవాన్ రజనీష్, ఒక రమణ మహర్షి, ఒక బ్రహ్మర్షి పితామహ Patriji, pyramid masters.
Patriji. Yes, ప్రతి pyramid masters పిఎంసికి support చేసే ప్రతి ఒక్కరూ కోహినూరు వజ్రాలే.
Thank you very much sir. ఇప్పుడు ఆ ఆ యొక్క పిరమిడ్ మాస్టర్స్ తర్వాత పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అయింది,
అది కోహినూరు వజ్రాలను తయారు చేసే కర్మాగారం.
కర్మాగారం ఇది. PMC అంటే ఈ కోహినూరు వజ్రాలు ఆ యొక్క విలువ కలిగినటువంటి ఆ యొక్క శక్తి జ్ఞానం మీ లోపలే ఉంది అని twenty four hours three sixty five days తెలియజేసేటువంటి ఒక బ్రహ్మాస్త్రం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.